కొన్ని కారణాల వల్ల, సామాజిక కారణాల వల్ల భగవంతుడు ఎవరు ఎక్కడ పుడతారో ఎవరికీ తెలియదు. కానీ ఆ తర్వాత అన్నిటికంటే గొప్పది మానవత్వం. ఏ పని చేసినా మానవత్వ దృక్పథంతో పనిచేయాలనే పద్ధతిలో నేను మా కుటుంబం నమ్ముకొని ఈ స్థాయికి వచ్చాం మేము. అయితే ముఖ్యంగా దాదాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఎస్సీస్ కింద ఒకే కేటగిరీ చేయటం మూలాన కొన్ని కారణాల వల్ల గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో మాదిగలు అభివృద్ధి చెందవలసినంత చెందలేదు అనేది ఈరోజు narendra modi గారు గుర్తించారు క్లియర్గా. కానీ మీరు ఒకటి గమనించాలి, ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే chandrababu నాయుడు గారి గురించి గుర్తించి కేటగరైజేషన్ ఇవ్వడం జరిగింది. కానీ కోర్టులు ఆపేసినాయి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకి రాదు అని చెప్పి. కాబట్టి ఈరోజు narendra modi గారు దృష్టిలో తీసుకెళ్ళటం, కృష్ణమాదిగ గారు నాయకత్వంలో ఈ మధ్య రెండు మూడు మీటింగులో కలవటం, మీరు కూడా అంటే ప్రజాస్వామ్యం యొక్క అర్థం ఏంటంటే భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కానీ భిన్నాభిప్రాయాల నుంచి ఏకాభిప్రాయం తెచ్చుకోవడమే ప్రజాస్వామ్యంలోని ముఖ్య లక్షణం. ప్రతి కులంలో ప్రతి మతంలో భిన్నాభిప్రాయాలు రావటం సహజం. మీరందరూ కూడా ఏకాభిప్రాయం తెచ్చుకొని అనే నాయకత్వ లక్షణాలు ఉండొచ్చు, కానీ నాయకులందరూ కలిసి ఒక కులం అభివృద్ధి చెందాలంటే అందరూ కలిసినప్పుడే చెందుతాయి, లేకపోతే కష్టం. మనం రెండు ధర్నాలు అయితే నలుగురు నాలుగు గ్రూపులు పెడితే అవ్వవు. కాబట్టి అదొక చిన్న సలహా మీకు. మీరందరూ కూడా దాన్ని ఒక పాజిటివ్గా ఆలోచించి గ్రూపులు తగ్గించుకొని ఒకే నాయకత్వం కిందకు తీసుకొస్తే మనం సాధించడానికి సుఖంగా ఉంటుంది. కలిసి ఉంటే కలదు సుఖము అనేది మనకు తెలుసు కదా. అయితే narendra modi గారు వర్గీకరణ అనేది ఆల్రెడీ కమిటీ వేశారు, మీకు అందరికీ తెలిసిందే. ఈసారి ఎలక్షన్స్ అవగానే ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో రావటం తథ్యం, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రావటం తథ్యం మీ అందరి సహకారంతో. అయితే మాదిగల సంక్షేమ సంక్షేమానికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది, పూర్తిగా కట్టుబడి ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళని కూడా అభివృద్ధి చెందే దిశగా తీసుకెళ్లాలని. ఈ పశ్చిమ నియోజకవర్గంలో అనాది నుండి మనం చూస్తే అనేక ఫ్యాక్టరీ, చెప్పుల ఫ్యాక్టరీలు అన్నీ ఉండే, కానీ ఇప్పుడు అన్నీ మూలపడిపోయినాయి. కాబట్టి వీళ్ళకి ఆ వృత్తిని మళ్ళీ పెంపొందించాలి, లేకపోతే ఆల్టర్నేటివ్గా ఏదన్నా ఉపాధి కల్పన కల్పించే పనులు చేయాలి. ఇవన్నీ నేను చూశాను. అట్లాగే మాదిగ కార్పొరేషను పెట్టారు, కానీ పేరుకి డబ్బు రాలేదు. ఈ గత ఐదు సంవత్సరాలు, అంతకుముందు అయితే కొంచెం మేలు, మొన్న ఐదు సంవత్సరాలు అయితే ఒక్క రూపాయి కూడా ఎవరికి సహాయం జరగల. ఈ రాబోయే కాలంలో మనం దాన్ని బలోపేతం చేసి ముఖ్యంగా మాదిగ కార్పొరేషన్ నుంచి స్వయం ఉపాధికి మరియు విద్యకి, ఈ రెండిటికి మనం ఫోకస్ చేస్తే విద్య అనేది ఎవరు ఎత్తుకుపోలేరు. విద్యారంగంలో కనుక ముందుకు తీసుకెళ్తే మనకున్న రిజర్వేషన్స్ ప్రకారం ఎక్కువ మంది ఇప్పుడు కేటగరైజేషన్ అయితే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అందరూ కూడా ఎక్కువ అవుతారు.
అట్లాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటే సబ్సిడీ లోన్స్ ఇప్పించడం ఒకటి. లాస్ట్ టైం పద్నాలుగు పద్దెనిమిదిలో కూడా మనం కొంచెం చాలా చేసాం. దురదృష్టవశాత్తు ఈ అరాచక పాలనలో అవన్నీ కొట్టుకుపోయినాయి. అట్లాగే ఈ నిజంగా కనుక ఈ లెదర్ ఇండస్ట్రీ లెదర్ ఇండస్ట్రీ మీద బాగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు మాదిగలు కాబట్టి, చర్మ కార్మికులు. ఏదండి లిడ్ క్యాప్ లిడ్ క్యాప్ ఉండేది కదా ఎప్పుడో వెనకడలో అంజయ్య గారి టైంలో ఉండేది అది, అది కూడా మూలపడిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. సో వాటికి కూడా మళ్ళీ మనం పునర్జన్మిచ్చి ముందుకు తీసుకెళ్దాం. మాదిగల్లో డప్పు కార్మికులు ఉన్నారు, వాళ్ళకి కూడా గుర్తింపు లేదు. narendra modi గారి ముఖ్యమైన నినాదం ఏంటంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి అట్టడుగున ఆఖరిగా ఉన్న వాళ్ళ వరకు మన పథకాలన్నీ కూడా వెళ్ళాలి అని. దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు స్వర్ణకారికులకు కానీ విశ్వకర్మ యోజన అని ఇవన్నీ ఉన్నాయి. అది కాక ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లులు ఇల్లులు కూడా కట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. మాదిగలకి ఇక్కడ నేను పశ్చిమ నియోజకవర్గం చూస్తే మీకు బరియల్ గ్రౌండ్లు లేవు, కమ్యూనిటీ హాళ్ళు లేవు. ఈ రెండు కూడా మనం ఫోకస్ చేస్తాం. శుభకార్యాలకు కమ్యూనిటీ హాళ్ళు కావాలి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మీకు తెలుసు ఈ సమావేశం మనం జరిగింది ముఖ్యంగా మాకు మేంగా మీకు పరిచయం చేసుకోవడానికి. కాబట్టి అల్టిమేట్గా ఏంటంటే ఈరోజు మీరు అందరూ కూడా కలిసి, మా స్వార్థం కాదు అది, నేను ప్రజా జీవితంలో ప్రత్యక్ష ఎలక్షన్లోకి ఇదే మొదటిసారి రావటం, నా సోదరుడు చిన్ని కూడా ఇదే మొదటిసారి రావటం. సో మీరు ఏమీ ఆలోచించకుండా మీరు అందరూ కలిసి ఒక ఓటు సైకిల్కి ఒక ఓటు కమలంకి వేసి, ఎందుకంటే ఎన్డీఏ కూటమి అనేది పవర్ స్టార్ pawan kalyan గారి ప్రోద్బలంతో ఈ కూటమి ఏర్పడింది. ఎన్డీఏ, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన, జన సైనికులు కూడా చాలామంది యువతి యువకులు బాగా ఉత్తేజంగా ఉన్నారు. అన్ని కులాల్లో అన్ని మతాల్లో కలిసే ఉన్నారు. కాబట్టి ఈసారి పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించుకోవాలి అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ తీసుకురావాలి అని అంటే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా క్రోడీకరించి తీసుకురండి. ఒకసారి మనం, నేను అమరావతిలో ప్రమాణ స్వీకారం చేసినాక ఎమ్మెల్యేగా, చిన్ని గారు ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేసినాక మనం పనిని పరుగులు పట్టిద్దాం. మీరు ఎంత పని తీసుకొస్తే అంత పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీది ఒక్కొక్కళ్ళు ఓటు వేయటమే, మీ అందరూ కలిసి ఎంత పని తీసుకొస్తే అంత పనిని నేను చేయించగలిగిన సమర్థత సామర్థ్యం నాకు భగవంతుడు కల్పించాడు. వ్యవస్థీకరణ చేద్దాం. ఈ పనులన్నీ కూడా వ్యవస్థగా తయారు చేసి పిల్లలకి ముఖ్యంగా చదువు మీద శ్రద్ధ పెట్టి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, స్కిల్ డెవలప్మెంట్ అన్నీ కూడా చేద్దాం. ఇప్పుడు రాజకీయ పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ మీరు ఎప్పుడూ సమర్థవంతమైన నాయకుడిని మీరు ఎన్నుకోండి, దాని ఫలితం మీరు అనుభవించండి, ఫలితం చూడండి. పశ్చిమ నియోజకవర్గంలో ఇప్పటి వరకు రాజకీయ ప్రతినిధులు ఎవరైతే మీరు ఎన్నుకొని పంపించారో వాళ్ళెవరూ కూడా ఇక్కడ పనిచేసిన విధంగా ఏమీ నాకు కనపట్లేదు. గత పది రోజుల నుంచి తిరుగుతున్నాను. దుర్భర పరిస్థితుల్లో ఉంది నియోజకవర్గం. మౌలిక సదుపాయాలు ఏమీ లేవు. ఏది పట్టుకుంటే అది కరెంటు అధ్వానంగా ఉంది, డ్రైనేజ్ సిస్టమ్ అధ్వానంగా ఉంది, హాస్పిటల్ లేదు. పొరపాటున ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఒక ఫైర్ ఇంజన్ రాదు, అంబులెన్స్ రాదు, ప్రసూతి కేంద్రాలు లేవు. స్వతంత్రం వచ్చినాక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బెజవాడ అనే రాజకీయ రాజధాని ఎప్పుడూ కూడా అలాంటి పరిస్థితుల్లో ఈ దుర్భ దుర్భర పరిస్థితి ఉంది అని అంటే రాజకీయవేత్తలు అందరూ కూడా సిగ్గుతో తలంచుకోవాలి. నాకైతే అలాంటి ఫీలింగ్ ఉంది. సరే, ప్రజలు ఓటేసి పంపించినంత మాత్రాన వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించకపోవడం అనేది వాళ్ళదే తప్పు. ఈసారి మాత్రం మీరు ముందు వెనక ఆలోచించకుండా తన మన ఈ పార్టీ ఆ పార్టీలు వద్దు. మీకు ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నేనున్నాను, కమలం గుర్తు, చిన్ని గారు ఉమ్మడి అభ్యర్థిగా సైకిల్ గుర్తు ఎంపీగా, రెండూ చేయండి. narendra modi గారు, chandrababu నాయుడు గారు డబుల్ ఇంజిన్ సర్కార్ ఎలా అవుతుందో, వర్గీకరణ ఎలాగో అయితే మీరు అలా అని చెప్పి మీరు కనుక రాజకీయంగా చైతన్యం రాకపోతే కష్టం. రాజకీయ చైతన్యానికి కూడా అవసరం. కానీ ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈవెన్ మన మాదిగల్లో కూడా రాజకీయంగా పైకి వచ్చిన వాళ్ళు కులానికి ఎంత చేశారనేది కూడా చూడాలి, అది కూడా చూడాలి మనం. కాబట్టి ఇక నుంచి మంచి నాయకులు ఎన్నుకొని రాజకీయ చైతన్యం కూడా తీసుకొచ్చి రాజ్యాధికారంలో భాగం పంచుకునే విధంగా మనం చేద్దాం. అంబేద్కర్ గారి విగ్రహం కానీ, జగజ్జీవన్ రామ్ గారి విగ్రహం కానీ, గాంధీ గారి విగ్రహం కానీ అన్ని చోట్ల పెట్టేశారు. వాటి మెయింటెనెన్స్ కూడా లేదు సరిగ్గా. కాబట్టి నేను మొన్న చెప్పాను, నేను ప్రచారం చేసే టైంలో ఈ విగ్రహాలన్నిటికీ విగ్రహ కమిటీలు పెట్టి కాన్సీ కానీ పాలరాయి కానీ విగ్రహాలు చేసి వాటిని మెయింటైన్ చేయడానికి ఒక ఫండ్ పెట్టి, చాలా తక్కువ ఫండ్ ఉంటుంది. తర్వాత వాళ్ళ హిస్టరీ కూడా రాయాలి, వాళ్ళ చరిత్ర ఏంటి, భావితరానికి అంబేద్కర్ గారు అంటే ఎవరు, జగజ్జీవన్ రామ్ గారు అంటే ఎవరు అనేది తెలియని పరిస్థితుల్లో తయారైపోతూ ఉంది. కాబట్టి నేను ఆ పథకం ఆల్రెడీ తయారు చేశాను. ఒక వారం పది రోజుల్లో ప్రణాళిక వస్తుంది. మన దగ్గర ఎవరికైతే వాళ్ళు కులదైవాలు కానీ ఏదైతే ఉన్నాయో ఆ విగ్రహాలన్నీ మంచి విగ్రహాలు పెట్టించి మనం జయంతికి వర్ధంతికి వాళ్ళని మనం ఆరాధించుకోవాలంటే అక్కడ ఒక చిన్న కూడల్లాగా తయారు చేసి వాటి మెయింటెనెన్స్, వాళ్ళ హిస్టరీ కూడా ఒక శిలాఫలకం వేసి, వీలైతే ఒకవేళ కనుక భావితరం మొత్తం టెక్నాలజీ అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళది వెబ్సైట్లో పలానా విగ్రహం గురించి ఎప్పుడు పెట్టారు, ఎవరు పెట్టారు, వాళ్ళ చరిత్ర గురించి కూడా ఆడియోలో వినే విధంగా కూడా తయారు చేసే ప్రణాళిక మనం చేద్దాం. ఓకే, మీలో నన్ను ఒకరిని చేసుకొని మీరు నన్ను వాడుకునే విధంగా ముందుకు తీసుకెళ్ళండి. ఈ సమావేశానికి, ఆత్మీయ సమావేశాన్ని నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.